Hola amigo. తీసుకో. <laughs> You know, ఇలానే జ్ఞానాన్ని కూడా ఇచ్చేస్తే ఎంత బాగుండో కదా. లైక్ టేక్ it, నా దగ్గర ఉన్నది తీసుకో అన్నట్టు. సో అంటే బేసిక్గా నేను చాలా వీడియోస్ చూస్తూ ఉంటాను. అండ్ ఒక టైంలో చాలా మూవీస్ కానీ లేకపోతే డాక్యుమెంటరీస్ కానీ. అయితే చాలాసార్లు నాకు అనిపించేది ఏంటంటే లైక్ ఇది అంటే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే లైక్ ఇది చూడు, ఓకే, ఇక్కడ కొంచెం వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఉంది తెలుసుకో అని చెప్పేసి. అండ్ బట్ అన్ఫార్చునేట్లీ చాలా తక్కువ మందికి ఇంట్రెస్ట్ ఉండడం వల్ల like you don't do that. But it's basically building a community, like like-minded community, or ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఏదైనా ఒక మంచి విషయం అయినా కానీ లేకపోతే ఏదైనా ఒకటి హెల్ప్ఫుల్ అయ్యేది అది స్ప్రెడ్ చేయడానికి ట్రై చేయాలి మనం. సో ఆ ఇనిషియేటివ్గానే లైక్ ఇప్పుడు నేను ఒక ప్లేలిస్ట్ are ఒక సెక్షన్ గురించి మాట్లాడబోతున్నాను ఆర్ ఒక సెక్షన్ తయారు చేయబోతున్నాను. అండ్ అదే review and recommend. Okay, so బేసిక్గా దీంట్లో ఏంటంటే నేను నాకు ఏవైనా హెల్ప్ఫుల్గా అనిపించినవి ఆర్ నాకు ఏవైనా యూస్ఫుల్గా అనిపించినవి నేను దీంట్లో చెప్తానన్నమాట. బేసిక్గా దాన్ని రికమెండ్ చేస్తూ దాని గురించి నేనేమనుకుంటున్నాను అండ్ దాన్ని ఎందుకు చూడాలి అని చెప్పేసి ఒక షార్ట్ క్లిప్. సో ఇప్పుడు ఈ వీడియోలో I want talk about ecology. ఎకాలజీని అర్థం చేసుకోవడం it's very very important. ఒకవేళ మీరు ఫార్మింగ్కి అంటే మీరు ఫార్మింగ్ చేయాలనుకుంటే are not just farming, మీకు ఓవరాల్గా లైఫ్ వాల్యూ అనేది తెలియాలంటే and at the same time నేచర్తో కలిసి పని చేయాలంటే లైక్ ఈ ఎకాలజీ అనేది మీకు అర్థం కావాలి. సో ఇది ఫార్మింగ్ డైమెన్షన్లో మీకు అర్థమైతే మీకు మిగిలిన డైమెన్షన్స్ అన్నీ కూడా ఈజీగా అర్థమవుతాయి. సో దీని గురించే ఈ ఎకాలజీ గురించి మాట్లాడుతూ అంటే మాట్లాడే వాళ్ళు చాలామందిలో లైక్ Shashi Kumar ఎవరైతే Akshayakalpa ఏదైతే ఫామ్ ఉందో మీకు ఆల్రెడీ ఇదాని గురించి తెలిస్తే ఫ్యాబులస్. ఒకవేళ తెలియకపోతే మేబీ ఈ వీడియో ద్వారా మీకు ఇది తెలుస్తుంది. సో Shashi Kumar Akshayakalpa co founder అనమాట. సో Akshayakalpa వచ్చేసి ఆల్రెడీ లైక్ 3 స్టేట్స్లో ఉంది, Tamil Nadu, Chennai and near Bengaluru and Hyderabad, 3 స్టేట్స్లో ఉందన్నమాట.
సో శశి తరూర్కి లైక్ బ్రిలియంట్ నాలెడ్జ్ ఉంది, like regarding farming. Not just knowledge is not the right word, ఆ ఇంటెలిజెన్స్ అనేది ఉందన్నమాట, ఆ ఫార్మింగ్ని అర్థం చేసుకునే ఇంటెలిజెన్స్. సో అతను ఎకాలజీ గురించి మాట్లాడతాడు, అండ్ రోడ్ సైడ్స్ ఉన్న ట్రీస్ గురించి మాట్లాడతాడు, గ్రాస్ ల్యాండ్స్ గురించి మాట్లాడతాడు, అండ్ are vegetables గురించి కానీ, వెజిటేబుల్ ఎలా గ్రో చేయాలి, or any and each aspect regarding farming. So అందులో అతను ఈ వీడియోలో ఎకాలజీ గురించి మాట్లాడతాడు. So
The understanding of ecology is extremely poor. We both are standing here, we are part of ecology.
Please watch it if you are interested. And అది ఇంగ్లీష్లో ఉంటుంది కాకపోతే. అండ్ యా, మిగిలిన అవి కూడా చూడండి. సో ఎకాలజీ మీద I just have one comment. అంటే మనం ఎంతసేపు మోటివ్ ఓరియంటెడ్తో ఫార్మింగ్ చేస్తూ ఉంటాం అనమాట. ఎప్పుడు కూడా లవ్ అనేది ఉండదు ఫార్మింగ్ మీద, ఏదో జస్ట్ డబ్బుల కోసం. అండ్ ఈ రోజుల్లో అయితే చాలామంది ఆర్గానిక్ ఫార్మింగ్ నేను చేసేసి అమ్మేస్తాననే మోటివ్తో చేస్తున్నారు. So it's very wrong way of approaching farming, corrupted way అన్నమాట. సో దాన్ని మీరు అర్థం చేసుకోవాలంటే సపోజ్ అంటే ఒక అమ్మ వచ్చేసి ఒక కొడుక్కి ఆర్ ఒక కూతురికి జన్మనిచ్చిన తర్వాత మేబీ ఆ కూతురు లేకపోతే కొడుకు వాళ్ళు పెద్దగైన తర్వాత వాళ్ళు అమ్మని చూసుకోకపోవచ్చు. ఓకే, బట్ స్టిల్ అమ్మ వాళ్ళని ఎందుకు పెంచుద్దంటే లైక్ అంటే పెంచడానికి రీజన్ ఏంటంటే వాళ్ళు పెరుగుతున్నప్పుడు వాళ్ళు చేసే చేష్టలు కానీ, వాళ్ళు మాటలు మాట్లాడే మాటలు కానీ, వాళ్ళు పెరిగే తీరు కానీ, ఇదంతా అమ్మకి ఎంత అంటే ఎనలేని సంతోషాన్ని ఇస్తుంది అనమాట. ఓకే, వాళ్ళతో ఉంటూ వాళ్ళతో టైం స్పెండ్ చేస్తుంటూ అండ్ ఈ హోల్ జర్నీ ఏదైతే ఉందో అది అంటే దానికి మనం వాల్యూ ఇవ్వలేం అనమాట, దానికి వెల కట్టలేం. ఒకవేళ అదంతా జర్నీ తీసేసాం అనుకోండి, జస్ట్ ఏదో మెకానికల్ వాళ్ళని పెంచాలంటే దానికి అది మీనింగ్ ఉండదన్నమాట. సో అంటే ఆ ఉద్దేశంతోనే లైక్ రీసెంట్గా మా బ్రదర్ నన్ను అడిగాడు అనమాట, ఏమొస్తుంది నీకు దీంట్లో నుంచి, అంటే మనీ రావట్లేదుగా అని చెప్పేసి. I was like money అనేది అది later on thing, but there are అంటే చాలా డైమెన్షన్స్ ఉంటాయి, అవి మీకు చాలామందికి కనిపించవు అనమాట. ఇప్పుడు లైక్ ఆల్మోస్ట్ 24 అవర్స్ నేను ఫామ్లోనే ఉంటాను. అండ్ ఇక్కడ క్వైట్నెస్ కానీ, ఇక్కడ ఉన్న నేచర్ కానీ, లైక్ అది ఇప్పుడు కావాలంటే నేను వేరే స్పేస్కి వెళ్ళి వాళ్ళకి పే చేసి అక్కడ ఉండాల్సి వస్తుంది. సో ఈ హిడెన్ డైనమిక్స్ ఏవైతే ఉన్నాయో, హిడెన్ ఎకానమీ ఏదైతే ఉందో, హిడెన్ ఎకనామిక్స్, హిడెన్ మనీ ఏదైతే ఉందో అది చూడరన్నమాట. ఎంతసేపు ఆ పేపర్ ఒకటే చూడడం వల్ల మిగిలిన ఆస్పెక్ట్స్ అన్నీ వాళ్ళకి కనిపించవు. దానివల్లనే వాళ్ళు మొత్తం ఎకాలజీని డిస్ట్రాయ్ చేసేసి మార్కెట్ డ్రివెన్ ఫార్మింగ్ చేసేసారనమాట. ఎకాలజీ అనేది ఎంత గ్రేటర్ రోల్ ప్లే చేస్తుందంటే, బేసిక్గా ఇదే వీడియోలో అతను ఒక ఎగ్జాంపుల్ చెప్తాడనమాట. అంటే ఎకాలజీ ఈ ఈకోసిస్టమ్ లేనప్పుడు, ఈకోసిస్టమ్ లేనప్పుడు వాళ్ళ దగ్గర 800 కోకోనట్ ట్రీస్ ఉండేవంట. అండ్ ఆ టైంలో 5000 కోకోనట్స్ వచ్చేవంట. బట్ ఇప్పుడు ఈకోసిస్టమ్ అండ్ ఈ ఎకాలజీ ఉండడం వల్ల 60,000 కోకోనట్స్ వస్తున్నాయి ఇప్పుడు. Can imagine, like 5,000, 60,000, it's like 12 times. So దాన్ని తక్కువ అంచనా వేయకండి. So ecology, please try to understand it.
Very interesting. When we came here around 14 years back, it was a coconut orchard. Okay, they're just coconut they used to grow. So they had 800 coconut trees. Out of 800 coconut trees, they used to grow 500 nuts every year. Means 4 to 5 or 6 or 7 coconuts. Now, this same orchard now doing 60,000 coconuts. We didn't do anything. Only thing is we didn't go and intervene